హాయ్ అండి అందరికీ, welcome back my channel. Friends, ఈరోజు నా వీడియోలో చూపెట్టేది మా ఊర్లో శివాలయం అండి. ఇది చాలా పురాతనమైన శివాలయం. మీరు చూస్తున్నది ఇది రాతి శివాలయం. మొత్తం రాతి కట్టడమే ఇదంతా. ఒక్కొక్క ఒక్కొక్క చోట కూడా ఇక్కడ ఇటుక, ఈ సిమెంట్ అని ఎక్కడ వాడలేదు ఈ గుడి కన్స్ట్రక్షన్లో. ఇది కాకతీయ కాలం నాటికి చెందిన శివాలయంగా దీన్ని గుర్తించడం జరిగింది. చాలా అంటే చాలా పురాతనంగా ఉన్న శివాలయం అండ్ చాలా శక్తి గల శివాలయం మా ఊర్లో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా ఫేమస్. మీకు ఇందులో మొత్తం చూపిస్తాను మా శివాలయాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా మా శివాలయందే. ఇది రాతి కట్టడాలు, రాతి శిల్పాలు, ఆ వినాయకుడు అన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ కాగానే ఇక్కడ రైట్ సైడ్లో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన పెద్ద ఇది మర్రి చెట్టు ఉంటుంది. ఇది ఇక్కడ ఒక పెళ్లి మండపం ఉంటుంది. సో ఇక్కడ మా సాధారణంగా పెళ్ళికి వచ్చే వాళ్ళు ఎదుర్కొనేటప్పుడు మా మా ఊరి శివాలయాన్ని చాలా వాడుకుంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం ఇక్కడే వెయిట్ చేస్తారు. కొత్తగా ఇక్కడ మాకు ఇక్కడ ధ్వజస్తంభం కూడా పెట్టారు ఈ మధ్యనే. ఇక్కడ నందీశ్వరుడు, నందీశ్వరుడు పక్కనే ఆ రావి చెట్టు కింద ఆ నాగపడకలు, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఈ నాగపడకలు అండ్ ధ్వజస్తంభాన్ని ఈ మధ్యనే ఏర్పాటు చేయడం జరిగింది మా గ్రామస్తులందరూ. ఇప్పుడు నేను నేను లోపలికి వెళ్తున్నానండి. లోపల కూడా ఎంత బాగుంటుందో చూడండి వ్యూ. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది సమ్ చక్రం అనుకుంటే ఎందుకు పెడతారో తెలియదు, బట్.
ఇది మొత్తం మీరు చూస్తున్నదంతా రాతి కట్టడమే. అది ఒక్క కాడ కూడా సిమెంట్ ఇటుక అనేది కనిపించదు మా ఊర్లో. చాలా అంటే చాలా ఫేమస్ ఇది మా ఊర్లో. ఫస్ట్ గర్భగుడిలో మహాశివుడు శివలింగం ఉంటుంది. ఈ శివలింగం వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే కాశీ నుంచి తేవడం జరిగింది. చాలా ఒక యాభై ఏళ్ళ క్రితం ఈ ఇందులో విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ టెంపుల్ వచ్చేసి కాకతీయ కాలం నాటి టెంపుల్. బట్ అందులో శివలింగం వచ్చేసి ఒక యాభై ఏళ్ళ క్రితం నాటిది. కాశీ నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది మా ఊరిలో. ఇక్కడ మీరు చూస్తున్నది రౌండ్గా ఉన్నది ఏంటంటే అప్పట్లో ఆ శ్రీచక్రం లాంటిది ఒకటి ఇక్కడ వేసారట. బట్ అది ఇక్కడ శ్రీచక్రం కాదు అది, బట్ ఇంకేదో అంటారు, బట్ అది నాకు తెలియదు. ఇప్పుడు ఉన్న వాటికి చూపిస్తున్నా. ఇదంతా గోడలండి. ఆ మొత్తం రాతితో చెక్కబడిన కూడా అప్పట్లో ఎలా చెక్కారో ఏమో కానీ చూడడానికి చూడండి. ఇదంతా ఒకప్పుడు రాతిగా ఉండేది, అంటే మొత్తం రా మొత్తం స్టోన్ అంతా. బట్ ఊరు వాళ్ళు ఏం చేశారంటే కొంచెం మోడర్న్ కలర్స్ వేసి ఇట్లా చేసే వరకు మీకు ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది టెంపుల్ అనేది. సో మొత్తానికి కన్స్ట్రక్షన్ మొత్తం రాతి, మొత్తం రాయితోటి చేయడం జరిగింది అంత కన్స్ట్రక్షన్.
మా శివాలయంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక జమ్మి చెట్టు ఉంటుంది. ప్రతి సంవత్సరం దసరా పండుగ ఈ శివాలయంలో జరుగుతుంది. ఈ జమ్మి చెట్టు కిందనే జరుగుతుంది. ఈ జమ్మిన మేము అందరం తెంపి పెట్టుకుంటాం. సో ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి. ఈ మధ్యనే ఈ నవగ్రహాలు కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు నవగ్రహాలు అనేది మా శివాలయంలో లేకుండే. ఈ మధ్యనే ధ్వజస్తంభం, నాగపడుగులు, సుబ్రహ్మణ్య స్వామి, ఇప్పుడు మీరు చూస్తున్న ఆ నవగ్రహాలు అనేది స్థాపించడం జరిగింది. ఒక దాత, మా ఊర్లో ఒక దాత ఉంటాడు. ఆ దాతలు ఇంకా పది మంది దాతలు కలిసి మా శివాలయాన్ని చాలా అంటే ఇంకా చాలా డెవలప్ చేస్తారు. ఎందుకంటే ఇది కాకతీయం లాంటి నాటి గుడి కాబట్టి. ఇక్కడ ఒక బావి ఉంటుందండి. ఆ బావి వచ్చేసి అందులో ఒక మిస్టరీ ఏంటంటే ఇందులో ఒక సొరంగం ఉంటుందని ఒక పుకారు. బట్ అది ఎంతవరకు నిజమో లేదో తెలియదు. బట్ ఇందులో ఎప్పటికీ ఒక నీళ్లు ఉంటాయి, ఎప్పటికీ ఎండిపోదు ఈ బావి అనేది. ఈ శివాలయం సరౌండింగ్లో బ్యాక్ సైడ్లో రాతి శిల్పాలు ఉంటాయి. ఆ రాతి శిల్పాలను ఇప్పటికీ ఎవరు చెక్కారు, ఎవరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారని ఇప్పటికీ ఎవ్వరికి తెలియదు. కొందరు ఇక్కడ చెప్పే ప్రకారం ఏంటంటే ఈ శిలలు ఇక్కడనే దొరికాయి. అంటే ఇక్కడ టెంపుల్ కట్టుతున్న సమయంలో ఈ శిల శిల్పాలన్నీ ఇక్కడే దొరికాయని మా గ్రామ ప్రజలు చెప్తుంటారు. మీరు చూస్తున్న ప్రతిదీ శిల్పాలు, బట్ వీటిని ఎవరు చెక్కారు, ఎప్పుడు చెక్కారు అనేది ఎవ్వరికీ తెలియదు. చూస్తున్నారు కదా, ఎలా బాణం పట్టుకున్న ఒక రాణి, రాజు, ఇవన్నీ ఒక రాతి మీద చెక్కడం జరిగింది. మీరు చూస్తున్న ఈ సింబల్ అయినా సరే, యుద్ధానికి పోతున్న ఈ సింబల్ అయినా సరే చూడండి ఎంత బాగా ఎంత చక్కగా చెక్కారు. ఇక్కడ ఒక లేడీ శిల్పం కానీ ఇక్కడ చాలా ఇంకా శిల్పాలు ఉన్నాయి. ఇవి గర్భగుడి బ్యాక్ సైడ్లో ప్రతిష్ఠించడం జరిగింది. ఇదంతా మా గర్భగుడి బ్యాక్ సైడ్ ఉంటుంది. సో గర్భగుడి పక్క పొంటి మన గణపతి దేవుని కూడా ప్రతిష్ఠించారు.